కులమత భేదాభిప్రాయాలు లేకుండా పేద ప్రజలకు అత్యవసర సమయంలో, ఆపద సమయంలో అండగా నిలిచేటువంటి సంస్థ మానవతా సంస్థ అని కొనియాడారు. కులమత భేదాభిప్రాయాలు లేకుండా ఆపదలో సహాయం కోరిన వారికి నిష్పక్షపాతంగా సేవలందించేందుకు కృషి చేస్తున్న మానవతా సంస్థ వ్యవస్థాపకులకు, అందుకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేశారు టీడీపీ యువనేత Mandipalli Rahul Reddy, municipal commissioner Vasubabu, Union Bank Bangla branch manager Prasad, Charminar hotel యాజమాని సయ్యద్ ఫయాజ్లు. రాయచోటి పట్టణం కొత్తపేట ప్రతిభ జూనియర్ కళాశాల నందు మానవతా అధ్యక్షులు ఖాదర్ బాషా, సెక్రటరీ అంకం జయచంద్రారెడ్డి, ట్రెజరర్ మురళీ మోహన్ అధ్యక్షతన మానవతా నెలవారీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సోదరుడు టీడీపీ యువనేత మండిపల్లి రాహుల్ రెడ్డితో పాటు municipal commissioner Vasubabu, Union Bank Bangla branch manager Prasad, Charminar hotel యాజమాని సయ్యద్ ఫయాదులు హాజరయ్యారు.
వేదిక మీద ఉన్నాడు కాదు, వేదిక ముందర ఉన్నాడు కూడా అంతా గొప్ప గొప్ప వాళ్ళే ఉన్నారు మా ముందర. అంత మా మా మానవతా మూర్తులు అందరూ కూడా అందరూ కూడా ఒక ఐదు నిమిషాలు ఎవరెవరు వచ్చినా అందరూ కూడా పరిచయ కార్యక్రమం చేసుకుంటే బాగుంటుందని చెప్పి నా యొక్క ముఖ్య ఉద్దేశము. దయచేసి అందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాను. ఓకే.
ఈ రోజు మానవతా సంస్థ అంటే అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమం చేసుకుంటూ వెళ్తుంది. ఈ సేవా కార్యక్రమాలు మరింతగా రాయచోట్లో అభివృద్ధి చెందేదానికి అందరి సహకారంతో మానవ మానవతా సభ్యత్వం అనేది ఈ సంవత్సరం మామూలుగా స్టార్ట్ అయింది. జూన్ నుంచి మామూలుగా జూలై ఆగస్టు లాస్ట్కు మానవతా సభ్యత్వం కూడా చేసుకోవడం జరుగుతుంది. ఈ సభ్యత్వానికి మాత్రం ఆరు వందల రూపాయలు మాత్రమే చెల్లించాలి. దీంట్లో మరింతగా ఈ సంవత్సరం దాదాపు వెయ్యి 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 మంది టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. కడపలో అయితే మూడు వేల మంది సభ్యులు వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు. మనకు రాయచోటి పట్టణం కదా, రాయచోటి జిల్లా కాబట్టి హెడ్ క్వార్టర్లో వెయ్యి మంది కావాలని మన పెద్దలు పూజనీయులైనటువంటి రామచంద్రారెడ్డి గారు నిర్దేశించిన దాన్ని అంతా కూడా మనం అచీవ్ అయ్యేదానికి అందరి సహకారం కావాలని కోరుకుంటున్నా. అదేవిధంగా మనం కరోనా టైంలో మన సేవ మన సేవా సంస్థ ద్వారా అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేశాం. సంస్థలైతే సభ్యులైతే వీళ్ళంతా కూడా నిరంతరం అరవై రోజుల్లో అక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే, మున్సిపాలిటీ వాళ్ళకైతే చాలా మందికి ఓ పక్క ఎండలో ఉన్నటువంటి మజ్జిగ ప్యాకెట్లు అయితే, బనానాస్ అయితే, ఆ తర్వాత భోజనాలు అయితే అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమం మరుపురానటువంటివి. మున్సిపాలిటీ పోయినా పోలీస్ స్టేషన్ పోయినా ఫస్ట్ మనం చెప్పేది వీళ్ళంతా కూడా కరోనా టైంలో మానవతా సంస్థ బాగా సేవ చేసిందని గుర్తిస్తున్నారు. అంటే ఆ రోజుల్లో మనం అంతా పెద్దలు డిజైన్ చేసినటువంటి కార్యక్రమాలంతా కూడా భవిష్యత్తులో కూడా ఇంకా చేసుకుంటూ వెళ్తున్నాం. ఈ మధ్య కాలంలోనే Aravind eye hospital I Aravind eye hospital వారి సహకారంతో I camp కూడా రాయచోట్లో ఒకటి పెట్టాం. అదేవిధంగా నిన్న ఈ మధ్య పోయిన సండే చిన్నమండలంలో కూడా వాళ్ళ సహకారం లయన్స్ క్లబ్ వాళ్ళతో కలిపి అక్కడ కూడా ఒక I camp పెట్టాం. ఇంకా మరిన్ని కార్యక్రమాలు కూడా చేసుకుంటూ వెళ్తాం. దీనికి అందరికి కూడా మీరు ఇప్పుడు ఇచ్చే సహకారానికి తోడు మరింత సహకారాన్ని ఇచ్చి బలోపేతం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఏదైనా తప్పుగా మాట్లాడితే తప్పుగా తీసుకోకండి, నేను ఏదన్నా మనస్ఫూర్తిగా మాట్లాడేస్తాను. అన్న చెప్పినట్టు సార్ నాకు నిన్న మా ఇంటికాడికి వచ్చినప్పుడు అడిగాడు క్రిమేషన్ గురించి కానీ రెండు సెంట్ల స్థలం గురించి. రాగానే కమిషన్ సార్ మేము ఆడ రూమ్లోకి వచ్చినప్పుడు అడిగేసినాం, సార్ దానికి ఏమైనా పాసిబిలిటీస్ విధి విధానాలు కనుక్కున్నా మా మంత్రివర్యులైన మా అన్నగారైన రాంప్రసాద్ రెడ్డి గారు వస్తే ఒకసారి కూర్చోబెట్టి నీట్గా మాట్లాడి, అదేమి ఒకరి కోసం కాదు మొత్తం రాయచోటి ప్రజల కోసం కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ దృష్టి అయితే క్రిమేషన్ మీద ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా దాని మీద యాక్షన్ తీసుకుంటాం. సార్ కూడా ఏమన్నా అంటే సోమవారమే లెటర్ ఇస్తాం సార్, ఇబ్బంది ఏం లేదు. ఆ లెటర్ తీసుకుని మా అన్న రాంప్రసాద్ రెడ్డి గారికి పోయి మేము అతని దగ్గర నుంచి అర్జీ తీసుకుని కలెక్టరేట్కో సంబంధిత ఎంఆర్ఓకో తీసుకొని పోతాం. కానీ ఏంటంటే మా పనుల వల్ల మేము ఫాలోఅప్ చేయలేము. ఏదున్నా మీ సేవా సంస్థ వాళ్ళు ఫాలోఅప్ చేసుకుంటే మంచిది. మా వరకు మా కాడికి మేము ఏమేమి చేయాలో అన్ని చేయగలుగుతాం. ముఖ్యంగా ఈ మానవతా సేవా సంస్థ గురించి ఏమని మాట్లాడాలంటే మొన్న ఐదు రోజుల కిందట రోటరీ వాళ్ళ దగ్గరికి పోయినా, ఆ అక్కడ నేను మాట ఇచ్చిన ప్రతి సేవా సంస్థ మూడు ముఖ్యమైనది, లయన్ కావచ్చు, మానవత కావచ్చు, రోటరీ కావచ్చు. దాంట్లో మెంబర్షిప్ తీసుకున్నా, మీ దగ్గర కూడా మెంబర్షిప్ తీసుకుంటా, లయన్ కూడా దగ్గర తీసుకుంటా. నేను ఇక్కడ మీ అందరి సమక్షంలోనే మెంబర్షిప్కి అప్లై చేస్తాను. నా ఆధార్ కార్డు అదే పనిగా తెచ్చుకున్నా. ఎట్లాంటిదంటే అమ్మా నాన్నలు చూసుకునేది లేదు, ఓపెన్గా చెప్తాను. తల్లిదండ్రులు, అక్క చెల్లెలు, అన్న తమ్ములు ఎవరికి ప్రేమలు లేవు, విలువలు లేవు. బతుకుండగానే మనుషులు విలువ విలువ ఏమో మనం ఏమన్నా నిజమా కదా, బతుకుండగానే మనుషులు విలువ ఏమో. అట్లాంటిది చనిపోయిన తర్వాత మనిషి పేరు కూడా మనము ఉచ్చరించాం. ఏమంటామంటే శవం వస్తాందరా, బాడీ వస్తాందరా అంటాం. బతుకున్నప్పుడే విలువ లేని ఈ మానవతా సేవ వాళ్ళు చనిపోయిన శవాలకి విలువ ఇస్తున్నారే, చనిపోయిన చనిపోయిన శవానికి విలువ ఇస్తున్నారు. ఏమంటే నేను కరెక్ట్గా నాకు తెలిసి ఇంజనీరింగ్ ఎప్పుడో చదివేటప్పుడు చనిపోతే ఫ్రీజర్ బాక్స్ అంటే మానవతా వాళ్ళు ఇచ్చేవారు ఎక్కడైనా కానీ. ఒకటి చనిపోయిందంటే ఇంకో మండలం నుంచి వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు పెట్టుకొని వాళ్ళే పంపించేవారు. ఒకటి చెప్తానా, మన అమ్మ నాన్న, మన అక్క తమ్ముడు చెల్లెలు ఎవరున్నా ఏం లేకపోయినా వీళ్ళు చేసే సేవలు చూడు. మన చనిపోయిన తర్వాత వీళ్ళు ఇచ్చే మర్యాద అది చాలా గొప్పది. వీళ్ళు ఇచ్చే మర్యాద కోసము నాకు ఒక మూడేళ్ల కిందట ఎన్జిఓ కాలనీలో మీ మానవతా సేవ ఒక అతను మెంబర్ పెద్ద వచ్చి ఏమన్నా టీచర్ ఎవరు సార్, లోకనాథ్ సార్ ఒక ఫ్రీజర్ బాక్స్ ఇవ్వండి, మీ నాన్న పేరు మీద పెడతాను అని చెప్పినాడు. అప్పుడు ఏదో టెన్షన్స్ లోనో దేని వల్లనో నేను మర్చిపోయినా. అది ఇప్పటికీ బాకీ ఉంది, మీ అందరి సమక్షంలో బాకీ ఉందని చెప్తాను. మీరు ఎప్పుడైనా ఎప్పుడైనా వచ్చి అది ఎత్తుకోమండి, నాకేం ఇబ్బంది లేదు. అదైతే ఆ సార్కి ఇచ్చిన, ఆ సార్ పేరు కూడా అడిగినా కానీ లోకనాథ్ రెడ్డి గారు ఆయన ఎప్పుడో నన్ను అడిగినాడు. అప్పుడు నేను బాకీ పడినా, ఇప్పుడైతే తీర్చుకుంటా. కావాలంటే ఒకటికి ఇంకొకటి కావాలన్నా ఇస్తా, మూడేళ్ళు అయింది కాబట్టి. కొంచెము మీటింగ్స్ ఉన్నాయి కాబట్టి ఏమనుకోకుండా సారీ, ధన్యవాదాలు.
సంతోషంగా ఉంది. ఎందుకంటే మీరు ఎక్కడైతే ఈ మానవత ప్రారంభమైందని చెప్తున్నారో ఆ జంగారెడ్డిగూడెం ఆ పరిసర ప్రాంతాల్లోనే నేను జాబ్ అంతా చేశాను. సో అక్కడ నూజివీడు కానీ తణుకు, అమలాపురం, ఏలూరు ఇవన్నింటిలోనూ కూడా మాకు జాబ్ లో ఏదైనా మా జాబ్ పరంగా కొన్ని చేయలేము అనుకున్న కార్యక్రమాలు మట్టుకి ఫస్ట్ ఫోన్ ఎవరికి వెళ్తుందంటే మానవత వాళ్ళు ఎవరున్నారో చూసి మాకు కాల్ చేసుకుంటాం. ఏ ఇష్యూ అయినా కూడా అది మన శాంతిరథాల కోసం అవ్వచ్చు, అంబులెన్స్ కోసం అవ్వచ్చు, ఇంకేదైనా ఎవరికైనా ఏదైనా హెల్ప్ చేయాలనుకునేటప్పుడు ఇన్స్టెంట్ గా మా మా ద్వారా చేయలేకపోతున్నాం, వెంటనే సహాయం కావాలనుకునేటప్పుడు మా మొదటి ఫోన్ కాల్ ఆ మానవతా వాళ్ళు కానీ ఇటువంటి స్వచ్ఛంద సేవా సంస్థలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆ ఏరియాలో ఎక్కువ ఉంటుంది. ఇక్కడ నేను చూసేటప్పుడు చాలా సంతోషంగా ఉంది ఎక్కడి నుంచి వచ్చి అక్కడ ప్రారంభించారని. ఎందుకంటే దాని సర్వీస్ అక్కడ ఎంత ఎలా యూజ్ చేసుకుంటామో నాకు తెలుసు. కోవిడ్ టైంలో కూడా మాకు వెహికల్స్ లేకపోతే డెడ్ బాడీస్ తీసుకెళ్ళడానికి వాళ్ళ వెహికల్, మానవతా వాళ్ళ వెహికల్స్ తీసుకునే వాళ్ళం, అండ్ వాళ్ళ ఫ్రీజర్ బాక్స్ తీసుకునే వాళ్ళం, వాళ్ళ వచ్చి హెల్ప్ చేసే వాళ్ళు చాలా విషయాల్లో. ఇది ఈ ఒక్క ఊరికి సంబంధించింది కాదు, నేను చేసిన ప్రతి చోట మానవతావాదం చూస్తున్నాను. సో దీనికి సహకారం అందించడానికి మన సొసైటీలోనే ఉండి వివిధ స్థాయిలో మాకంటే పై స్థాయిలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, ఇంకా వ్యాపారవేత్తలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మీ యొక్క వ్యక్తిగత సమయాన్ని కేటాయించి మన సమాజం కోసం ఏదో ఒకటి చేస్తాం ముందుకు వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను నన్ను ఇందులో పార్టిసిపేట్ చేసినందుకు మన గంగ గంగిరెడ్డి సార్ గారికి వచ్చి ఇన్వైట్ చేసి ఇక్కడ పిలిచి వచ్చినందుకు సార్ సెపరేట్ గా నేను thanks చెప్పుకుంటున్నాను. దాంతోపాటుగా ఇప్పుడు మన ఒక ఇది చెప్పారు, ఇష్యూ చెప్పారు, ఎలక్ట్రికల్ క్రిమటోరియం కోసం మనకి ల్యాండ్ కావాలని చెప్పేసి. దానికి సంబంధించి మున్సిపల్ స్థలాలు అవన్నా చూస్తాము, లేదంటే రెవెన్యూ వాళ్ళకి మేము అడ్రస్ చేస్తూ రాసి మా మినిస్టర్ గారి సహకారంతో, మినిస్టర్ గారు రాహుల్ ఇక్కడ ఉన్నారు, మేమందరం ఒక మాట మీద ఉండి మీకు సార్ మీకు ఏదైతే అవసరం ఉందో అవన్నీ మేము అడ్రస్ తీసుకుంటాం సార్. మీకోసం కానీ మేమే బాధ్యత తీసుకుని మేమందరం మినిస్టర్ గారు అవ్వచ్చు, రాహుల్ గారు అవ్వచ్చు, నేను అవ్వచ్చు, ఎవరైనా కూడా అందరి తరఫున కూడా మేము చెప్తున్నాం సార్. మీరు చేస్తున్న మంచి పనికి మా సహకారం ఎప్పుడూ ఉంటుంది. మా డిపార్ట్మెంట్ అయినా కాదు, ఏ డిపార్ట్మెంట్ లో అవసరం ఉన్నా కూడా మేము మాట్లాడతాము, మాట్లాడి మాకు సంబంధించిన సహకారం చేస్తామని. మీరు ఇటువంటి కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున మీరు వెయ్యి అంటున్నారు, అది పదిహేను వందలు ఇంకా పెద్ద అవ్వాలని రాయచోట్లో మీ సంస్థ ఇంకా విస్తరించాలని కోరుకుంటూ thank you sir.
Swami Bodhananda గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.